రామగుండం నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందుతాయని, అర్హులు అధైర్యపడవద్దని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. పాలకుర్తి ఎంపీడీఓ కార్యాలయంలో బుధవారం సాయంత్రం అర్హులైన వారికి కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్కులను రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మండల పరిధిలో ముప్పై నాలుగు మంది లబ్ధిదారులకు ముప్పై నాలుగు లక్షల ఐదు వందల నలభై నాలుగు రూపాయల కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్కులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. మొన్నటి వరకు వివిధ ఎన్నికలు ఉండటం వలన పాలన మొదలు కాలేదని, ఇప్పటి నుంచి మండల గ్రామాల నాయకులు అందరూ ప్రజలకు ఎలాంటి అవసరాలు, ఇబ్బందులు ఉన్నా నేరుగా అధికారుల దృష్టికి తీసుకురావాలని కోరారు. ప్రజల సమస్యలపై అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే తన దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యలకు పరిష్కారం పొందవచ్చని ఎమ్మెల్యే తెలిపారు. రామగుండం నియోజకవర్గంలోని ప్రజలకు ఏ ఆపద వచ్చినా నిత్యం అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన దిశగా అడుగులు వేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇతర రాష్ట్రాల కన్నా తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో ముందు ఉండే దిశగా వెళ్తున్నారని అన్నారు. రామగుండం నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలకు ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని పేదవారికి అందేలా కార్యకర్తలు చూడాలని ఎమ్మెల్యే కోరారు.
ఇవాళ ఉద్యోగాలు రాక సతమతం అవుతా ఉన్నారు. నేను వాళ్ళందరి దృష్టిలో పెట్టుకొని ఇవాళ పోరాటాన్ని కొనసాగిస్తా ఉన్నా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, భట్టి విక్రమార్క గారితో మా శ్రీధర్ బాబు గారి సహాయం తీసుకొని రామగుండానికి పూర్వవైభవం తీసుకురావాలన్న ఆ సంకల్పంతో రామగుండంలో వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ అంటే గతంలో ఉన్న పవర్ హౌస్ కంటే పదింతలు పదింతలు పెద్దగా పవర్ హౌస్ కడతా ఉన్నాం. దసరా లోపు దాని యొక్క శంకుస్థాపన చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దాంతోపాటు ఇంకొక ఐదు వందల మెగావాట్లు, దాంతోపాటు వెయ్యి మెగావాట్ల సోలార్, దాంతోపాటు ఎన్టీపీసీలో ఇంకొక రెండు వేల నాలుగు వందలతో మూడు పవర్ ప్లాంట్లు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. దీని ద్వారా నేను గర్వంగా చెప్పగలుగుతా, పర్మనెంట్ ఉద్యోగాలు కాకపోవచ్చు, కానీ కాంట్రాక్ట్ కార్మికులు ఏదైతే కేశవరావులో పనిచేస్తారో ఆ మాదిరిగా మన ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క యువకులకు ఉపాధి కల్పించే కార్యక్రమం చేస్తామని చెప్పి ఇప్పుడు రెండు మండలాలు విభజిస్తే అంతర్గాం పాలకుర్తి అయింది. మన దగ్గర ఎల్లంపల్లిలో మన భూములు త్యాగం చేసి యావత్ తెలంగాణకు నీళ్ళు ఇస్తే మన ప్రాంతానికి సుక్క నీళ్లు రాకపోతే మనం అందరం కలిసి పోరాటం చేసినాం, పాదయాత్ర చేసినాం. గట్టి పట్టుబట్టి గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో కేసీఆర్ని గట్టిగా అడిగినాం, కానీ ఇప్పటిదాకా నయా చుక్క నీళ్ళు ఇవ్వలే. ఎన్నికల ముందు ప్రతిసారి చెప్పిన నేను, ప్రతి పల్లె ప్రాంతంలో ఉన్న ప్రతి భూమికి సాగునీరు ఇస్తామని చెప్పి ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నా, రెండు నెలల్లో బండల వాగు ప్రాజెక్టు పూర్తి చేస్తాం. పదిహేను వేల ఎకరాలకి సాగునీరు తాగునీరు ఇస్తామనే విషయాన్ని చెప్తా ఉన్నా. అదే మాదిరిగా పాలకుర్తి మిగిలిన గ్రామాలు పాలకుర్తి, తక్కలపల్లి, జీడి నగర్, రాణాపురం, లక్ష్మీ భూక్యనాయక్ తాండా, భవనం నాయక్ తాండా, కన్నాల, ఎలకలపల్లి, గుంటూరుపల్లి, రామారావుపల్లి, కొత్తపల్లి, జయ్యారం, పుట్టూరు వరకు, మళ్ళీ అటు పోతే అందుగులపల్లి వరకు కూడా ఇంకొక పన్నెండు నుంచి పదిహేను వేల ఆయకట్టు నీళ్లు ఇవ్వడానికి పాలకుర్తి ఎల్లంపల్లి లిఫ్ట్ ఇచ్చే కార్యక్రమానికి ఇవాళ ప్రభుత్వం ద్వారా మా నాయకుడు శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో ఇంకొక లిఫ్ట్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. హైదరాబాద్ సంబంధించిన నీళ్లు అలొకేషన్ కాగానే వచ్చే సంవత్సరం చివరి నాటికల్లా ఈ ప్రాంతానికి కూడా పూర్తి స్థాయిలో రెండు పంటలు కాకుండా అదనంగా మూడో పంట కూడా నీళ్ళు వచ్చే విధంగా ఏర్పాటు చేసే కార్యక్రమానికి ఈరోజు మేము చాలా బలంగా ముందుకెళ్తున్నామని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా.
ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, వివిధ గ్రామాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.